Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
సెంట్రల్ డెల్టాకు సాగునీరు అందించడంలో ఆనాడు అపర భగీరథుడు కాటన్ మహాశయుడు నిర్మించిన లొల్లలాకుల సిస్టమ్ గుండెకాయ లాంటిదని కొత్తపేట ఎమ్మెల్యే bandaru satyananda rao పేర్కొన్నారు. ఆత్రేయపురం లొల్లలాకుల వద్ద ఏర్పాటు చేసిన వాటర్ డిస్ట్రిబ్యూటరీ సాగునీటి సంఘాల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పారిశ్రామికంగా అభివృద్ధి లేని మన జిల్లా వాసులంతా వ్యవసాయమే ఆధారంగా జీవిస్తున్నామని అన్నారు. సాగునీటిపై ఆధారపడి వ్యవసాయాన్ని అభివృద్ధి చేసుకోవడం ప్రధానమైన లొల్లలాకుల ఆధునీకరణ కోసం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, సంబంధిత శాఖ మంత్రి నిమ్మల రామానాయుడును ప్రత్యేకంగా కోరడం జరిగిందని, మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అచ్చెన్నాయుడు కూడా ఇందుకు పూర్తి సహకారం అందిస్తున్నారని చెప్పారు.
బ్రిటిష్ కాలంలో ఆయన ఉన్నాడు. ఒక విదేశీయుని ఈనాటికి మనం గౌరవించుకున్నామంటే ఆయన చేసినటువంటి మంచి పనిని ఎవరు మర్చిపోరనడానికి విదేశీయుడైనా స్వదేశీయుడైనా మన ప్రజలు కృతజ్ఞత చూపుతారనడానికి దీని ఉదాహరణ. అటువంటి ప్రాంతాన్ని పరిరక్షించుకోవాలి, దాన్ని కాపాడుకోవాలి. రెండు పూటల అన్నం తినాలంటే ఆంధ్రప్రదేశ్ ధాన్యాగారం పంటలు ఇక్కడ పండాలి, వరిధాన్యం. ఇప్పుడైతే రాష్ట్రంలో చాలా చోట్ల మనకంటే మించిపోయి వచ్చేసాయి. ఓ 30-40 సంవత్సరాల క్రితం చూస్తే గోదావరి జిల్లాల్లో ఇక్కడ వరి పంట లేకపోతే అన్నం కూడా దొరకదనే పరిస్థితి. ఇవాళైతే చాలా ప్రాంతాలు మనతో పోటీ పడుతూ ఉన్నాయి. తెలంగాణలోనే మన మించిపోయింది ఆయకట్టులు, నీటిపారుదల వ్యవస్థ. తెలంగాణలో అంటే రాళ్ళ ప్రాంతంలో అటువంటిది మన ప్రాంతం మరి ఈనాడు కాలక్రమేణా 150 సంవత్సరాల దగ్గర దగ్గర ఏర్పవుతూ ఉంది వ్యవస్థ వచ్చి. ఈ వ్యవస్థ క్రమేణా బలహీనపడుతూ ఉంది. ఈనాడు మన ప్రాంతంలోనే మనమే మన వ్యవస్థను దెబ్బతీసుకుని సాగునీరు అందివ్వలేని పరిస్థితి, త్రాగునీరు తాగలేని పరిస్థితి మనం తెచ్చుకున్నాం. దానివల్ల త్రాగునీరు పొల్యూట్ అయింది, సాగునీరు ఈ టైలాండు, అప్లాండు ఈ సిస్టమ్స్ అన్నీ దెబ్బతిని డీపీలు, స్లూయిస్లు, ఇవన్నీ లాకులు, చాంబర్స్ మొత్తం అన్నీ వదిలేసాం. ఆక్రమణలు, ఎంక్రోచ్మెంట్స్, కాలువగట్లు, ఇదివరకు అంతా వ్యవస్థను కాపాడుకునేవాళ్ళు. ఏటుగట్లు కాపాడుకునేవారు, కాలువ గట్లు కాపాడుకునేవారు, డ్రైన్ గట్లు కాపాడుకునేవారు. ఈ డ్రైన్లు ఎలా మురికి కాలువలు అయ్యాయి, కాలువలు కూడా మురికి కాలువలు అవుతూ ఉన్నాయి. దాని మీద అవగాహన పెంచుకుని ఉన్న వ్యవస్థనైనా కాపాడుకోవడానికి ప్రయత్నం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ ఉన్నాను. అందులో భాగంగానే ప్రభుత్వాలు పనిచేస్తూ ఉన్నాయి, రకరకాల కృషి రకరకాల ప్రభుత్వాలు చేస్తూ వచ్చాయి. చంద్రబాబు నాయుడు గారు 96లో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చాలా గట్టి కృషి చేశారు. సాగునీటి వినియోగదారుల వ్యవస్థనే రైతుల్ని సాగునీటి సంఘాలుగా తీసుకొచ్చి ఆ వ్యవస్థను కాపాడడానికి నిధులు కేటాయించి కాలువలు తవ్వారు, డ్రైన్లు తవ్వారు, బ్రాంచ్ కాలువలు తవ్వారు. అనేక రకాలుగా ఆయన చేసిన కృషి ఆనాడు కొంతకాలం కనీసం సిస్టమ్ దెబ్బతినకుండా సిస్టమ్ నడవడానికి పనిచేసింది. ఎప్పుడో 91లో మర్రి చెన్నారెడ్డి గారు, తర్వాత రాజశేఖర రెడ్డి గారు కూడా కొంత మేర పనిచేశారు, కానీ అది పూర్తి రీతిగా సఫలీకృతం కాలేదు డెల్టా మోడరేషన్ అని. కానీ ఈనాడు వ్యవస్థ కాపాడుకోవాల్సిన అవసరం అందరికీ ఉంది. ఈనాడు లొల్లలాకుల గురించి ఇందాక మన నరసింహరావు కూడా చెప్పారు. లొల్లలాకులు అనేది ప్రధానమైనటువంటి మన సెంట్రల్ డెల్టాకి చాలా అత్యవసరమైన ఈ లొల్లలాకుల సిస్టమ్. ఈ గారు సెంట్రల్ డివిజన్, ఈస్టర్న్ డివిజన్ ఈ గారిని కూడా వేదన కోరుతున్నాను. రండి ఈ గారు చూడు వరకు కావాల్సిన అవసరం ప్రతి ఒక్కరి మీద ఉంది. చంద్రబాబు నాయుడు గారు సాగునీటి వినియోగదారుల వ్యవస్థ తేవటం, ఆయన దాన్ని ముందుకు తీసుకెళ్ళటం, కొంత అభివృద్ధి జరగడం, మొన్న 14-19 మధ్య కూడా నీరు చెట్టు పథకం ద్వారా కూడా చాలా పనులు చేపట్టడం, కొన్ని బ్రిడ్జ్లు, కొన్ని కలవట్లు, కొన్ని కార్యక్రమాలు, కొన్ని చెరువులు అన్ని చేసుకోవడం జరిగింది. దురదృష్టం ఏంటంటే అప్పుడు నేను శాసనసభ్యుడిగా లేను. 14-19 మధ్యలో 713 ఓట్లతో నేను ఓడిపోయాను. ప్రభుత్వం వచ్చిన కొన్ని కార్యక్రమాలు ఆనాడు మన నియోజకవర్గంలో అనుకున్న రీతిలో అభివృద్ధి చేసుకోలేకపోయాం. మరలా ఇప్పుడు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వచ్చారు, దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టారు. మళ్ళీ సాగునీటి వినియోగదారు సంఘాలు తీసుకొచ్చారు. సాగునీటి వినియోగదారులు ప్రతి ఒక్కరికి అంటే రైతులకి, రైతు సమస్యలకు రైతులే బాధ్యతగా ఉండాలని ఈ సాగునీటి వినియోగదారు సంఘ సంస్థ నీటి సంఘ సభ్యులు కూడా పెట్టాం. నీటి సంఘ సభ్యులు మీకు అందరికీ ఒక్కొక్క ఆయకట్టు ఉంది, సాగునీటి సంఘ సభ్యుని బట్టి ఉంది. సాగునీటి సంఘ చైర్మన్కు కొంత ఆయకట్టు ఉంది, డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్కు కొంత ఆయకట్టు ఉంది. మీ ఆయకట్టులో ఉన్న సమస్యల పరిష్కారానికి అంటే అందరూ కూడా ఈ పనులు ఆ పనులు కన్స్ట్రక్షన్స్ కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టేస్తే అంతా బాగుపడుతుందని నేను చెప్తాను, మీరు చెప్తారు, మన అందరం చెప్తాం. అది కరెక్టే. నిధులంతా పట్టుకొచ్చి ఒక రోజులోనో ఒక సంవత్సరంలోనో 2 సంవత్సరాల్లో ఖర్చు పెట్టి చేసేయాలంటే సాధ్యమయ్యే పరిస్థితి కాదు. మనకున్న వెసులుబాటుని బట్టి ముందు తక్షణ బాధ్యతలు, తక్షణం అత్యవసరమైనటువంటి పనులు పూర్తి చేసుకుంటూ రైతులు ముందుకు తీసుకెళ్ళడం కోసం, ఇబ్బందులు తొలగించడం కోసం, సాగునీటి పారుదల బాగా నడవడం కోసం, డ్రైనేజ్ వ్యవస్థ సక్రమంగా నడవడం కోసం, ఏటుగట్లు దెబ్బతినకుండా ఉండడం కోసం దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే కొన్ని ప్రతిపాదనలు, కొన్ని పనులు సిద్ధం చేసుకుని వాటిని ముందుకు తీసుకెళ్లి దశల వారీగా నిధులు తెచ్చుకుని ఆ పనులు చేయడం కోసం అందరం కలిసి పనిచేయాలి.
వాడపల్లి నరసింహారావు చెప్తున్నాడు, మన ఎన్హెచ్ నుంచి ఆత్రేయపురం దాకా వాడపల్లి వెంకటేశ్వర స్వామి దృష్టిలో పెట్టుకుని ఏటిగడ్డ మీద తారు రోడ్డు తీసుకురావాలని నేను సీఎం గారి ప్రతిపాదన ఇవ్వడం జరిగింది. ఇది తారు రోడ్డు ఇవ్వాలని, టేకన్ ఓవర్ రోడ్స్ కింద ఆర్ఎన్బిని టేక్ ఓవర్ చేయమని, చక్కటి తారు రోడ్డు నిర్మాణం చేయాలని అది కూడా ప్రతిపాదన ఉంది. ఇరిగేషన్ వారు విల్లింగ్ ఇవ్వాలి, అది కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ విల్లింగ్ తెచ్చుకుని అది సాధించుకుంటాం. అది ఒక అభివృద్ధిలో పాడుకోవడానికి ఇప్పుడు ఉంది. తుప్పిల్లి లాకులు దెబ్బతిన్నాయి, ఆలమూరు లాకులు దెబ్బతిన్నాయి, వాడపాలెం లాకు, పలివెల లాకు అన్నీ కూడా ఈ జీవీలు లేకపోతే లాక్ ఛాంబర్స్ నుంచి నీరు లీకులు అయిపోతూ ఉన్నాయి. సిస్టమే దెబ్బతినే పరిస్థితి వస్తుంది. పూడికలు పోయి డీసిల్టింగ్ చేయాలి, కెనాల్స్ అన్నీ. వీటన్నిటి మీద కూడా దృష్టి సారించాలంటే నిధులు కావాలి. దాని గురించే ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది, జలవనరుల శాఖ మంత్రి వారిని కోరడం జరిగింది, జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు చెప్పడం జరిగింది. నేను శాసనసభ్యుడిగా వచ్చిన తర్వాత నాకున్న ఏదో 4 సార్లు అనుభవం, ఈ అనుభవం అనే లేదా సుదీర్ఘకాలం రాజకీయాల్లో 40 సంవత్సరాలుగా ఉండడం అనే నాకున్న అనుభవంతో ఈ జిల్లా ఇడిపోయింది, ఈ జిల్లాకి వేరే అవసరం ఏమి లేదు, ఇక్కడ వ్యవసాయ ఆధారం తప్ప ఏమీ లేదు. రాజమండ్రి వెళ్తే టౌన్స్ లేదా అక్కడ పరిశ్రమలు, రకరకాలైన సంస్థలు, రకరకాలైన అవకాశాలు ఉన్నాయి నిధులు రావడానికి, గనులు లేకపోతే వే ఒకటి. అదే మన కాకినాడ వెళ్తే అక్కడున్న వనరులు అక్కడ ఉన్నాయి. అదే అక్కడ పోర్టులో లేకపోతే రైల్వే స్టేషన్స్ ఏ ఒకటి ఒక ఎయిర్పోర్ట్లో ఏ ఒకటి అభివృద్ధి చేసుకున్న పరిశ్రమలు ఏ ఒకటి ఉన్నాయి ఒక సంస్థలో. కానీ అదే అమలాపురం మన కోనసీమ జిల్లాకు వచ్చేటప్పటికి ఆ రకమైన పరిస్థితులు లేవు. వ్యవసాయం తప్పితే ఇంకో పని లేదు మనకి. దానికి తగ్గట్టుగా ఈ జిల్లాకి టూరిజాన్ని ముందుకు తీసుకెళ్లాలని ప్రమోట్ చేయడం జరిగింది. మనకి టూరిజం అందాలు ఉన్నాయి, కేరళను మించిన మంచి అందాలు ఉన్నాయి. టూరిజంగా దీన్ని ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈ ప్రాంతాన్ని టూరిజం, ఎకో టూరిజం, దాంతోపాటు టెంపుల్ టూరిజం, మంచి టెంపుల్స్ అన్నీ ఉన్నాయి మన కోనసీమలో. ఈ టెంపుల్స్, ఈ ప్రకృతి, ఈ కెనాల్స్, ఈ సీషోర్స్ ఇవన్నీ యూజ్ చేసుకుని టూరిజాన్ని అట్రాక్ట్ చేస్తే వ్యవసాయం, టూరిజం రెండు ప్రధానంగా తీసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి వాణిజ్య పంటలు కానీ, హార్టికల్చర్ పంటలు కానీ రకరకాలు ఉన్నాయి. కోకోని రకరకాల కొత్త అన్నీ తీసుకెళ్తా ఉన్నారు. ఇటువంటి అన్ని మనకైతే పామాయిల్ సూట్ అవుతుంది, కానీ పామాయిల్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు పామాయిల్ కూడా పెద్ద ఎత్తున ప్రమోట్ చేస్తూ ఉన్నారు. ఏదో ఒక ఆల్టర్నేటివ్ క్రాప్స్ అన్ని తీసుకెళ్ళి ఎంఆర్ఆర్ కూడా రండి.